నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. భారత్ ప్రమాదపు అంచున ఉందా? బీహార్ ఎన్నికల తర్వాత మోడీ ప్రభుత్వాన్ని పడగొట్టడానికి అంతర్జాతీయ స్థాయిలో కుట్ర జరుగుతుందా అంటే జరుగుతున్న పరిణామాలు, బార్డర్ దేశాల్లో జరుగుతున్న విషయాలను గమనిస్తే నిజమేమో అనిపిస్తోంది. అయితే బార్డర్ దేశాల్లో జరుగుతున్న కుట్రకు బలైపోయినట్టుగా ఆయా దేశాలు భారతదేశం అంత ఈజీగా కుట్రకు బలైపోతుందా అంటే ఇక్కడ ఒకసారి ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఇప్పటికే రెండు విదేశీ మతాల యువకులతో విపరీతమైన ద్వేషాన్ని నింపిపెట్టారు. వాళ్ళు ఎంతకైనా తెగించడానికి శిక్షణ కూడా ఇచ్చి ఉంచారు. మోడీ ప్రభుత్వం చేయబోయే ఏదో ఒక సున్నితమైన తప్పిదం కోసం ఎదురు చూస్తున్నారు. గతంలో రైతుల ఉద్యమం పేరుతో, సిఏఏ చట్టం పేరుతో చాలా కుట్రకు పెద్ద ప్రయత్నమే జరిగింది. అసలు దాన్ని తప్పించుకొని ఇలా మళ్ళీ ప్రభుత్వం ఏర్పడడమే చాలా ఆశ్చర్యకరం, గొప్ప విషయం అని చెప్పాలి. ఇక ఈసారి గన్ షాట్ గా విదేశీ శక్తులు కిరోసిన్ మ్యాన్ తో కలిసి చేసే ప్రయత్నం ఫలిస్తుందనే నమ్మకంతో ఉన్నారు. ఇప్పుడు నేపాల్ కేపీ ఓలీ అధ్యక్ష భవనాలు తగలబెట్టడం కామన్, అధ్యక్షులు పారిపోవడం కామన్, విద్యార్థి యువకులు రోడ్లెక్కడం కామన్, ఇంకా సిమిలింగ్ థింగ్స్, ప్రతిపక్ష నేతల అమెరికా ప్రభుత్వాల స్టేట్మెంట్స్, అన్ని చోట్ల యువకులే. శ్రీలంకలో అధ్యక్షుడు పారిపోవడానికి సరిగ్గా ఆరు నెలల కాలంలో ప్రతిపక్షం గోతాబయ రాజీనామా చేయాలి అనే ప్రధాన డిమాండ్ని తీసుకొచ్చారు. జనవరి నుంచి మార్చిలోనే ప్రతిపక్షం సంక్షోభాన్ని ప్రజాసభల్లో ఎత్తి చూపింది. ఏప్రిల్ మేలో భారీ నిరసనలు మొదలయ్యాక ప్రతిపక్షం మరింత దూకుడుగా అధ్యక్షుడి రాజీనామా కోరింది. అమెరికా ప్రభుత్వం నిరసనలపై హింసను ఖండించింది. పారదర్శకత, ప్రజాస్వామ్య పరిష్కారం కోరింది. చివరికి శాంతియుత శక్తి మార్పిడి అవసరమని పునరుద్ఘాటించింది. బంగ్లాదేశ్లో అప్పుడు ఆరు నెలల కాలంలో ఎన్నికలు, అంటే జనవరిలో విద్యార్థి ఉద్యమం వెంటనే జూలైలో స్టార్ట్ అయింది. హింసాత్మక నిరసనలు, చివరగా హసీనా రాజీనామా ఆగస్టులో జరిగింది. అప్పుడు కూడా ప్రతిపక్షం హసీనా ప్రభుత్వాన్ని నకిలీ ప్రజాస్వామ్యం, నియంతృత్వం అని విమర్శించింది. అమెరికా మొదట ఎన్నికలపై విమర్శలు చేసింది, తర్వాత విద్యార్థుల నిరసనలను సమర్థించింది. చివరగా హసీనా తొలగింపులో తాము పాత్ర లేదని ఖండించింది. కొత్త ప్రభుత్వానికి మద్దతు తెలిపింది. ఇక ఇప్పుడు నేపాల్లో ఏప్రిల్లో ఉపాధ్యాయుల సాధారణ నిరసనలు, స్కూల్ ఎడ్యుకేషన్ బిల్పై పోరాటం, ఇది రాజకీయ వాతావరణానికి సంకేతంగా మారింది. మే జూలైలో రాజకీయ కోర్కి ప్రమాదకరమైన కూటములు ఏర్పడ్డాయి. జులైలో గిరిబంధు మోసాల చట్టం ఆర్డినెన్స్ ద్వారా చట్టబద్ధం చేయడంపై తీవ్ర విభేదాలు ప్రజాస్వామ్య హానికే సంకేతంగా మారాయి. అమెరికా హ్యూమన్ రైట్స్ వాచ్ అమానుష చర్యలకు ముందుగా ఇతర సాధారణ మార్గాలు ప్రయోగించాలి, హింస అనివార్యమైనప్పుడు మాత్రమే ఉపయోగించాలి అని చెప్పింది. ఆగస్టులో నేపాల్ ప్రభుత్వం సోషల్ మీడియాపై ఉక్కుపాదం మోపింది. జెన్జెడ్ ఉద్యమంగా అభివృద్ధి చెందింది. ఇప్పుడు ఓలీ పారిపోతున్నాడు. ఖర్గే చెప్పాడు, రాహుల్ ఓటు చోరీ అంటూ వ్యవస్థలపై అనుమానం లేపాడు. ఈ రెండు మతాలను కమ్యూనిస్టులు, మావోయిస్టుల సాయంతో రెచ్చగొట్టే పనిలో ఉన్నారు.
దేశం ఎంత సన్నద్ధతలో ఉండాలో ఆలోచించండి. ప్రభుత్వం ఎంత గట్టిగా ఉన్నా ప్రజలే అప్రమత్తతతో మనల్ని కాపాడుతుంది. ప్రజల అప్రమత్తత అనేది చాలా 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 ముఖ్యమైన అంశం. చుట్టుపక్కల జరిగే ఏ సంఘటన సెక్యులర్ కోణంలో చూడకండి, ప్రమాదంలోకి జారిపోతాం. నేపాల్లో పిల్లల చేతుల్లోకి గన్నులు హఠాత్తుగా వచ్చాయంటే ఒక్కసారి ఆలోచించండి. సెక్యులర్ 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 అనే ముసుగులో మనం ఉంటే మనకు తెలియకుండానే మన ప్రాణాలు, మన పిల్లల ప్రాణాలు కూడా బలిపెట్టే అవకాశం వస్తుంది అని. అయితే నేపాల్ కానివ్వండి, నెక్స్ట్ I think భూటానే వాళ్ళ టార్గెట్. దాని గురించి కూడా ఆర్ వాయిస్లో నేను స్పెషల్ వీడియో చేస్తాను, ఎందుకు ఏంటి ఎలా అనేది ఒకసారి సెట్ చేయొచ్చు. అంటే భారత్కి బార్డర్గా ఉన్న పాకిస్తాన్, బంగ్లాదేశ్, ఆల్రెడీ ఆఫ్ఘనిస్తాన్ గురించి మనకు తెలిసిందే. ఇప్పుడు నేపాల్, భూటాను వరుస పెట్టి బార్డర్ దేశాలన్నిట్లలో కూడా డీప్ స్టేట్ కుట్ర ద్వారా ఆయా ప్రభుత్వాలను కూల్చేసి మాకేం తెలియదని నంగనాచి కబుర్లను చెప్పడంతో పాటు మద్దతుగా తమకు వత్తాసు పలికే ప్రభుత్వాలను అక్కడ ఏర్పాటు చేస్తుంది అమెరికా. ఇదే సమయంలో భారత్లో కూడా డీప్ స్టేట్ కుట్రను ప్రవేశపెట్టే ప్రయత్నం చేసింది. ఓట్ చోరీ అంది, ఎన్నికల్లో ఓట్లను చేర్చారన్నారు. కానీ భారతదేశంలోని ప్రజలు అంత ఈజీగా ఇలాంటి ఏమంటారు మాయాజాలంలో పడిపోయే వాళ్ళు కాదు కాబట్టి డీప్ స్టేట్ కుట్రను పెద్దగా అమలు చేయలేకపోతుంది. అయితే అస్సాంలో ఖచ్చితంగా కూడా ఆ ఇండి కూటమి ఓటమి పాలవబోతోంది. ఎన్డీఏ కూటమి భారీ మెజారిటీతో బీజేపీ మళ్ళీ అక్కడ కాషాయ జెండాను ఎగరవేయబోతోంది. కాబట్టి అస్సాం ఎన్నికల తర్వాత రెచ్చగొట్టు ధోరణులతోటి ఇక రెండు ఛాందస్సవాదులను అడ్డంగా పెట్టుకొని ఆ మతాలతోటి పెద్ద ఎత్తున ఇక్కడ అల్లర్లు లేపడానికి సిద్ధమవుతుంది. దానికి ఉదాహరణగా ఈ మధ్య కాలంలో అత్యధికంగా దొరుకుతున్న పేలుడు పదార్థాలతో పాటు ఉగ్రవాదులు చివరికి ఆంధ్రప్రదేశ్, హైదరాబాద్లో కూడా పెద్ద ఎత్తున దొరుకుతున్నారు అని అంటే వీళ్ళు అన్ని రాష్ట్రాల్లో ఎలా విస్తరించి ఉన్నారు? ఒక్క చిన్న అవకాశం, ఒకే ఒక్క చిన్న అవకాశం చెప్పలేం. ప్రజలు మనము ఒక్కొక్కసారి ఏమైపోతామంటే కొన్నిటికి తొందరగా రియాక్ట్ అయిపోతాం. అలా రియాక్ట్ అయ్యే కేంద్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా రియాక్ట్ అయ్యే జనాల్లో ఒక్క సున్నితమైన అంశం దొరికినా ఆ అంశాన్ని అడ్డం పెట్టుకొని ఈ దేశంలో అల్లకల్లోలం సృష్టించడానికి సిద్ధంగా ఉన్నారు. హిందువులంతా అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉంది. భారతీయులంతా అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉంది. ఏదైనా పరిణామం జరిగినప్పుడు మేము సెక్యులర్ లాగే వ్యవహరిస్తాం అనే పద్ధతి నుంచి ఎస్ భారతీయుల్లాగా హిందువుల్లాగా ఆలోచిస్తాం, వాళ్ళు పెట్టే మాయాజాలంలో పడిపోము అనే స్థితికి రావాల్సిన అవసరం ఉంది. లేకుంటే భారతదేశానికి పెను ప్రమాదం పొంచి ఉంది అని మర్చిపోకండి. ఇప్పటికే తలవంచని నైజాంతో నా దేశ ప్రజల కంటే ఏ దేశము ముఖ్యం కాదు అని ప్రధాని నరేంద్ర మోదీ వ్యవహరిస్తున్న తీరు ప్రపంచ దేశాలు, ముఖ్యంగా అగ్రదేశాల నేతలు కూడా మో లేచి నిలబడుతూ సెల్యూట్ మోదీ గారికి చేస్తున్న వైనం, శాంతి నోబెల్ బహుమతి కోసం పరితపిస్తున్న ట్రంప్కు ఆ బహుమతి ఎక్కడా మోదీకి వచ్చేస్తుందేమోనన్న భయం, డీప్ స్టేట్ కుట్ర, ఇవన్నీ కలిసి భారతదేశం మీద ఒక పెద్ద యుద్ధం చేయడానికి, మోదీ లాంటి నాయకుడిని ఈ దేశంలో ఉంచకుండా చేయడానికి, అలాంటి ప్రభుత్వాన్ని ఈ దేశం పరిపాలించకుండా చూడడానికి శత విధాలా ప్రయత్నం చేస్తోంది. ఈ మధ్య కాలంలో మీ అందరికీ తెలుసో లేదో, ఇండోనేషియాకు రాహుల్ గాంధీ వెళ్ళాడు, జార్జ్ సొరస్ కొడుకు వెళ్ళాడు. ఇప్పటికే చూసాం మనం, జాకిర్ నాయక్ అక్కడే ఉన్నాడు. ఇలా చాలా మంది ఇండోనేషియాలోనే ఉన్నారు. చాలా పెద్ద ఎత్తున అక్కడ ప్లాన్ చేస్తున్నారు అనేది కూడా సోషల్ మీడియాలో వర్గాల్లో వస్తోంది. వీళ్ళంతా అక్కడ ఏం చేస్తున్నారు? ఇక్కడ ఓటు చోరీ అన్నాడు, అస్సాం ఎన్నికలు ఉన్నాయి, బీహార్ ఎన్నికలు సారీ బీహార్ ఎన్నికలు ఉన్నాయి, అస్సాం ఎన్నికలు ఉన్నాయి. ఇవన్నీ వదిలేసి సడన్గా ఇక్కడ పాదయాత్ర, బైక్ యాత్ర, లేకపోతే వెహికల్ యాత్ర, ఓటు చోరీ, ఓటు చేరులని బిల్డప్ ఇచ్చిన రాహుల్ గాంధీ హఠాత్తుగా ఇండోనేషియా వెళ్ళేందుకు సెటిల్ అయ్యాడు. ఇదే టైంలో డీప్ స్టేట్స్కి సంబంధించి జార్జ్ సోరస్ కొడుక్కి ఇండోనేషియాలో ఏం పని ఉంది? జాకిర్ నాయక్ కూడా ఇండోనేషియాలోనే ఉన్నాడు. ఇలా చాలా మంది నాయక్ ఏమంటారు ఆ డీప్ స్టేట్ కుట్రలో భాగమైన వాళ్ళు, లేకపోతే ఇక్కడ ప్రతిపక్షాల ముసుగులో దేశద్రోహాన్ని గురించి ఆలోచించే వాళ్ళంతా ఇండోనేషియాలో ఎందుకు కలుస్తున్నారు? అక్కడ ఏదో జరగబోతోంది. అక్కడ వేసిన ప్లాన్ని ఇక్కడ బీహార్ ఎన్నికల తర్వాత, అస్సాం ఎన్నికల తర్వాత ఇంప్లిమెంట్ చేసే అవకాశం ఉంది. సో తస్మత్ జాగ్రత్త. ఒక క్రిస్టియన్ పారిపోవడానికి ఒక దేశం ఉంది, ఒక ముస్లిం పారిపోవడానికి ఒక దేశం ఉంది, ఆఖరికి బౌద్ధు పారిపోవడానికి ఒక దేశం ఉంది. కానీ ఒక హిందువు వెళ్ళిపోవడానికి మరొక దేశం లేదు ప్రపంచవ్యాప్తంగా. ఒక హిందువు బ్రతకడానికి ఉన్న ఏకైక దేశం భారతదేశం, భరతమాత. హిందువే కాదు, ప్రపంచంలో ఏ దేశంలో ఎవరికి ప్రమాదం వచ్చినా హత్తుకొని తన ఒడిలో చోటు ఇవ్వగలిగే శక్తి భరతమాతకు మాత్రమే ఉంది. ఈ భరతమాతను కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. తస్మత్ జాగ్రత్త. ఎందుకంటే నేనేం చెప్పాలనుకోవట్లే. మీకేమైనా అనిపిస్తే కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం R voice channel వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ చెప్తున్నానండి, R voice, R voice political రెండు మన ఛానల్సే. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షన్ ఛానల్స్కి కొండంత బలాన్ని ఇవ్వడంతో పాటు మాకు కూడా కొత్త ఉత్సాహంతో ఇంకా మంచి మంచి కంటెంట్ని మీ ముందుకు తీసుకురావడానికి చేయూతగా నిలుస్తుంది. అలాగే ప్రతి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. దాని ద్వారా మన వీడియోస్ వైరల్గా మారతాయి. వైరల్గా మారటం ద్వారా ఏం జరుగుతుంది అనేది సాధారణ పౌరుడి దాకా వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. అలాగే కొంతకాలం ఆర్ వాయిస్ని ఆర్థికంగా ముందుకు నడిపించాల్సిన బాధ్యత మీదే. ఆర్ వాయిస్కి ప్లీజ్ ఆర్థికంగా సపోర్ట్ చేయండి. సపోర్ట్ చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. మళ్ళీ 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 చెప్తూనే ఉన్నాం, ఛానల్ వ్యూవర్షిప్ బాగుంటుంది, ఛానల్ చూసే ప్రేక్షకులు ఉన్నారు. ఖచ్చితంగా ఒక పేపర్ కోసమో లేకపోతే ఒకరోజు ఏమంటారు శాటిలైట్ ఛానల్స్లో యాడ్స్ కోసమో లక్షలు పెడుతూ ఉంటారు. మాలాంటి యూట్యూబ్ ఛానల్స్కి చాలా చిన్న మొత్తంలో యాడ్స్ ఇవ్వడానికి ఆలోచిస్తూ ఉంటారు. ఎందుకు అనేది అర్థం కాదు. కానీ మీరు ఇచ్చే యాడ్స్ మా ఛానల్ ఆర్థికంగా సస్టైన్ అవ్వడానికి ఉపయోగపడటంతో పాటు కొత్త ఎక్విప్మెంట్ తీసుకోవడానికి, కొత్త కొత్త ప్రయోగాలు చేయడానికి ఆర్థిక చేయూతగా నిలుస్తుంది. దాని ద్వారా రెట్టించిన ఉత్సాహంతో మేము ఇంకా ముందుకు రాగలుగుతాం. సో ప్లీజ్ యాడ్స్ రూపంలో కూడా ఆర్ వాయిస్కి చేయూతగా నిలవండి. జై హింద్, జై భారత్.